రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పట్టభద్రుల ఉప ఎన్నికకు సంబంధించి ప్రచార సరళి అయితే కొనసాగుతుంది. మనతో పాటు చాలామంది ఉన్నారు, కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది ప్రచార సరళికి సంబంధించి?
ప్రచార సరళిలో బీఆర్ఎస్ పార్టీ చాలా ముందంజలో ఉంది, దూసుకుపోతుంది. దాన్ని ఎవరు ఆపలేరు, ఏం చేయలేరు.
ఎందుకు
ఎందుకంటే ఇది ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అనేది టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు అది మాది. ఎందుకంటే అది ఎన్టీఆర్ మండలి రద్దు చేసిన తర్వాత, రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు అది టీఆర్ఎస్ జెండానే ఎగిరింది, గులాబీ జెండానే ఎగురుతుంది. రేపు ఎగిరేది కూడా గులాబీ జెండే.
అంటే ఏ విధంగా అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
అది ఒక విద్యావంతులు, మేధావులు, టీచర్లు వీళ్ళంతా ప్రతిసారి కూడా బీఆర్ఎస్ పక్షాన్నే టీఆర్ఎస్ పక్షాన్నే ఉండి గెలిపించారు.
అంటే మూడు పా ఇంకో రెండు పార్టీలకు సంబంధించి మీకు ఎక్కడ పోటీ ఉండదా?
పోటీ అంటే కాంగ్రెస్ జర పోటీ ఉందనుకుంటున్నాం, బీజేపీ అయితే అసలు ఉన్నదా లేదా మాకు తెలియదు.
అంటే ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది మీ లెక్కన?
మెజార్టీ అండ్ మెజార్టీ మేమైతే సిక్స్టీ పర్సెంట్ ఓట్లతో గెలుస్తున్నాం, సిక్స్టీ పర్సెంట్ ఓట్లతో గెలుస్తున్నాం.
ఓకే, అంటే ప్రశ్నించే గొంతుగా తీన్మార్ మల్లన్న కానీ గుజ్జుల ప్రేమేందర్ ఎవరు పోటీ లేరు.
గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అసలు ఉన్నాడా లేడా అని అసలు జనాలకు తెలియనే తెలియదు. అసలు చాలామంది అసలు ప్రేమేందర్ రెడ్డి పోటీలో ఉన్నట్టు కూడా ఎవరు గ్రహిస్తలేరు. తీన్మార్ మల్లన్న, రాకేష్ రెడ్డి మధ్యనే పోటీ.
ఈ నూట యాభై రోజుల పరిపాలన మీరు ఎట్లా చూస్తారు?
ప్రభుత్వము ఫెయిల్ అయిందనే జనాలే చెప్తుర్రు, మేము కాదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చేటందుకు కాంగ్రెస్ పార్టీ అలవి కాని హామీలు ఇచ్చింది. అందులో ఏ ఒక్కటి కూడా వాటిని ఫుల్ఫిల్ చేసిన దాఖలాలు లేవు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అధికారం ఇచ్చినా కూడా వీళ్ళు వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నాడు, చెప్పింది చేయకుండా ప్రజలను మోసం చేసడం అనేది జనాలకు అర్థమైపోయింది. కాబట్టి ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళకు తగిన విధంగా చెప్పేటందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు.